నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు జరిగే ఒక కులాల మధ్య పంచాయతీ మరోసారి ఇది. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు లంబాడీలు గోండుకోయల మధ్యలో లంబాడీలని ఎస్టీ జాబితా నుంచి తీసేయాలని చెప్పేసి అప్పుడు కూడా ఇది ఒక పంచాయతీ ప్రారంభమైంది. దాని ద్వారా సర్నగర్లో వాళ్ళు వారు బల ప్రదర్శన చేశారు, మనం కూడా బల ప్రదర్శన చేశారు. మరి కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, అంటే ప్రజల ప్రభుత్వం వచ్చినాక, లంబాడీల భిక్షతో వచ్చినాక కూడా మళ్ళీ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఇందిరమ్మ ఇచ్చినటువంటి రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా చట్టవిరుద్ధంగా కాకుండా ఏదైతే పార్లమెంట్లో, రాజ్యసభలో, లోక్సభలో చర్చలు జరిపిన తర్వాత రాష్ట్రపతి గారి ఆమోదం తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో one nought eight of nineteen seventy six ఇది పార్లమెంట్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీలుగా లంబాడీలు, తర్వాత గోండు కోయలు, తర్వాత ప్రధాన్, నాయక్ పోడ్, ఆంద్, తర్వాత కొన్ని సామాజిక వర్గాలు ఎస్టీలుగా గుర్తించారు. అయితే మన గోండు కోయ సోదరులు వాళ్ళకు తెలిసి తెలియక కొంతమంది స్వార్థం వల్ల, కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థం వల్ల తెల్లం వెంకట్రావు, మీరు గమనించాలి, సోయం బాపురావు గారు బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు తన రాజకీయ స్వలాభం కోసం నేను నా సామాజిక వర్గానికి అండగా ఉండాలంటే నేను నా సామాజిక వర్గం అంటే ఒకసారి అయితే పార్లమెంట్ ఫండ్స్ వచ్చినప్పుడు నేను డైరెక్ట్ నా కొడుకు పెళ్లి కోసం వాడుకుంటున్నా, నేను సామాజిక సేవ చేయడం లేదని చెప్పేసి డైరెక్ట్ మీడియా మాధ్య మీడియా మాధ్యమాలలో ఒప్పుకున్నటువంటి సందర్భం మనం చూసాం. అదే సందర్భాన్ని అదే భారతీయ జనతా పార్టీ తనను పార్టీలోకి తీసేసి, తనను సస్పెండ్ చేసి, తనను పార్లమెంట్ అభ్యర్థి కూడా నిలబెట్టకుండా తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీకి వచ్చాడు. అయితే ఈరోజు తెల్లం వెంకట్రావు గారు ఎందుకు గుర్తుకొచ్చిందా? తెల్లం వెంకట్రావు గారికి ఇన్ని సంవత్సరాలు గుర్తుకు రాలేని ఈ తెల్లం వెంకట్రావు గారికి బై ఎలక్షన్లో టీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వస్తే సుప్రీంకోర్టు చెంపదెబ్బలు వేస్తే ఈరోజు నా సామాజిక వర్గానికి, నా నియోజకవర్గంలో నేను ఏమి చెయ్యలేదు, కనీసం నా గోండుకోయ సోదరులకు నేను ఈ సామాజిక వర్గాన్ని తీసేస్తున్నానని పోరాటం చేయడానికి చూపించుకోవడానికి ఈరోజు లంబాడి సామాజిక సామాజిక వర్గానికి ఉసుగొల్పుతున్నారు. నేను ఇక్కడ దయచేసి నేను దండం పెడుతున్నా నా గోండుకోయ, ప్రధాన్, నాయక్పోడ్, ఎరుకుల అందరికీ, మీకు తెలిసి మీకు తెలియదు, వీళ్ళు చేస్తున్నటువంటి రాజకీయాలతో మనమంతా బలి అవుతున్నాము. సుప్రీంకోర్టుకు ఎలాంటి అనుమతి లేదు, సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడానికి ఎలాంటి అనుమతి లేదు. ఒకవైపు పార్లమెంట్లో అమెండ్మెంట్ అయినాక పార్లమెంట్లో అమెండ్మెంట్ అయినాక సుప్రీంకోర్టు ఎట్లా తీసేస్తుందండి? పార్లమెంట్లో కదా చట్టం అయింది. ఇది one nought eight of nineteen seventy six. నేను ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా, మనమందరం తెలంగాణ రాష్ట్రంలో పది శాతం ఉంటే అన్యాయం ఎవరికి జరుగుతుంది, న్యాయం ఎవరికి జరుగుతుంది అనేది ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో పది శాతం రిజర్వేషన్ అంటే ఆదిలాబాదు, కొత్తగూడెము, తర్వాత వరంగల్, ఈ మూడు పాత ఉమ్మడి జిల్లాల్లో మాత్రమే గిరిజన రిజర్వేషన్. అంటే తెలంగాణ రాష్ట్రంలో సుమారు మనమందరం కలిపితే నలభై ఐదు లక్షల పైచిలుకు ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులకు వచ్చే ప్రతిఫలాలు కూడా ఈ మూడు జిల్లాలే. అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాత్రమే గిరిజనులకు వచ్చే ప్రతిఫలాలు మాత్రమే అందుతాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ అది బంజారా కమ్యూనిటీ, అది లంబాడీ కమ్యూనిటీ. సుమారు అరవై నుంచి డెబ్బై ఐదు నియోజకవర్గాలు తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే లంబాడీ సామాజిక వర్గం ఎవరికైతే ఓట్లు వేస్తాయో వారు మాత్రమే ప్రభుత్వం వస్తుందని చెప్పేసి అక్కడ కే టీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పుకున్న విషయం మనందరికీ తెలుసు. మొన్న గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో నలభై ఐదు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి ఎక్కడైతే లంబాడీలు ఓట్లు వేశారో నలభై ఐదు నియోజకవర్గాలు అక్కడ మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. హైదరాబాద్లో గెల గెలవలేదు, రంగారెడ్డిలో గెలవలేదు. ఇగో ఇది సాక్ష్యం. లంబాడీలో ఎంత జనాభా ఉంది, ఎక్కడ ఎక్కడ ఎవరి జనాభా ఉందని. అయితే మూడు జిల్లాలకు మాత్రమే పరిమితి అయ్యే ఈ ప్రతిఫలాలు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పది శాతంలో డెబ్బై శాతం మంది మైదాన ప్రాంత లంబా మైదాన ప్రాంతంలోనే ఉంటారు. ఇది డెబ్బై శాతం ఉన్న లంబాడీలకు గిరిజనులకు అన్యాయం జరుగుతుంది. గత డెబ్బై సంవత్సరాల నుంచి ఏ ఒక్క రాజకీయ ప్రతిఫలాలు రాలేదు, వాళ్ళకు ఏ ఒక్క అవకాశం రాలేదు. డెబ్బై సంవత్సరాల నుంచి అన్యాయం మీకు జరుగుతున్నట, అన్యాయం మాకు జరుగుతున్నట. వచ్చే ప్రతి గిరిజనుల అవకాశం ప్రతి మూడు జిల్లాలకే పోతుంటే డెబ్బై శాతం ఉన్న లంబాడీలకు గిరిజనులకు ఎటువంటి అవకాశం జరగడం లేదు. అయినప్పటికీ అయినప్పటికీ ఐటీడీఏ ఉట్నూరు లాంటిగా ఐటీడీఏలు పెట్టి ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ ఏజెన్సీ ప్రాంతాలలో మీకు అవకాశాలు లభించడం కోసం, మీకు ప్రభుత్వం ఇచ్చే ప్రతిఫలాలు అందించడం కోసమే IT ప్రత్యేకంగా వ్యవస్థ పెట్టి ఏజెన్సీ ప్రాంతాల్లో ఐటీడీఏ నిర్మించారు మన బాగుపడడం కోసం. కానీ ఇక్కడ మైదాన ప్రాంత గిరిజనులకు వస్తే ఎటువంటి లాభం లేదు. సరే, ఇప్పుడు ప్రజాపాలన ప్రభుత్వంలో ఇప్పుడు ప్రజాపాలన ప్రభుత్వంలో మేమున్నది ముప్పై ఐదు లక్షల మంది జనాభా, అంటే సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ తెలంగాణ రాష్ట్రంలో అది లంబాడీ సామాజిక వర్గం. ఎంతమంది ఉన్నారయ్యా మా ఎమ్మెల్యేలు అంటే కేవలం కాంగ్రెస్ పార్టీలో నలుగురు మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. మరి మీరెంతమంది ఉన్నారు? ఏడుగురు ఉన్నారు. అంటే అన్యాయం మాకు జరుగుతుందా మీకు జరుగుతుందా? అంటే ఒక ఒక లక్ష ఒక లక్ష మందికి ఒక్కరు ఎమ్మెల్యే మీరుంటే గోండుకోయ సోదరులు ఏడెనిమిది లక్షలకి ఒకరున్నాం మేము. అంటే అన్యాయం మాకు జరుగుతుందా మీకు జరుగుతుందా? అంటే ఎనిమిది ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక సామా బంజారా సామాజిక వర్గం నుంచి ఒకరు మాత్రమే ఎంపీ, అంటే ముప్పై ఐదు లక్షల మందికేమో ఒకరు ఎంపీ ఉంటారు, ఏడు లక్షలకేమో ఒకరు ఎంపీ ఉంటారు. అన్యాయం మాకు జరుగుతున్నట్ట మీకు జరుగుతున్నట్ట?
నిజంగా గిరిజన సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుంది అనుకుంటే ఎక్కడ అన్యాయం జరుగుతుంది? ఎస్, మనమందరం కలిసి రండి, కలిసి రండి. మన తండాలలో గంజాయికి బా అలవాటు పడుతున్నారు, దీని గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. మన తండాలలో విద్యా వ్యవస్థ గురించి మాట్లాడదాం. మన తండాలలో ప్రాథమిక హాస్పిటల్స్ గురించి మాట్లాడదాం. చిన్న చిన్న స్కూల్స్ గురించి మాట్లాడదాం. రోడ్ల గురించి మాట్లాడదాం. వీధి దీపాల గురించి మాట్లాడదాం. మన పిల్లలు చదువుకోవడానికి ఓవర్సీస్ స్కాలర్షిప్ల గురించి మాట్లాడదాం. కానీ ఇవన్నీ మాట్లాడకుండా ఈ తెల్లం వెంకట్రావు గారి స్వలాభం కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్రను తిప్పి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. ఇన్ని రోజులు ఓపికతో ఉన్నాము, మాకు మంత్రి పదవి ఇయ్యక చేతగాక మీరు ఈరోజు తెల్లం వెంకట్రావుని, సోయం బాబురావుని మా మా మీద ఉసిగొల్పుతున్నారా? సిగ్గుండాలి కదా కనీసం. ఇదే లంబాడీలు తిరగబెడితే ఇదే లంబాడీలు తిరగబెడితే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని ఏలే రోజులు తొందరలోనే వస్తుంది. ఈరోజు వాళ్ళు ఏమంటారంటే తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు దొరల కంటే వెలమల కంటే చాలా పై స్థితులకు సంపాదించుకున్నారు. కేవలం వాళ్ళకి హైదరాబాద్ లాంటి ఏరియాలలో మేయర్లు అవుతున్నారు, కార్పొరేటర్లు అవుతున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టించుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ పిల్లలు బాగా చదువుకుంటున్నారు, ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు అనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతున్నారు. ప్రభుత్వము నీకేం అవకాశం ఇస్తుందో నాకు కూడా అదే అవకాశం ఇస్తుంది. ప్రభుత్వము గిరిజనుల ప్రకారం ఇంకా ప్రతి ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలలో మీకు పదో తరగతి పాస్ అయితే ఉద్యోగాలు వచ్చే సందర్భాలలో ఇవి. అదే మైదాన ప్రాంత గిరిజనులకు ఎటువంటి అవకాశాలు ఉన్నాయి? చదువుకోవడం తప్ప చదువుకోవడం తప్ప జీవించడం తప్ప. నేను అందుకే మానవ హక్కుల హ్యూమన్ రైట్స్ కమిషన్ని విజ్ఞప్తి చేస్తున్నా, వెంటనే ఈ యొక్క తెల్లం వెంకట్రావు గారి మీద అలాగే సోయం బాపురావు గారి మీద మానవ ఉల్లంఘన అంటే లంబాడీలు జీవించే హక్కు లేదని మాట్లాడడం ఇది చాలా సిగ్గుచేటు. వాళ్ళు రాజ్యాంగబద్ధంగా వచ్చారా లేదా రాజ్యాంగ విరుద్ధంగా ఏదైతే ఆ రా రాజ్యాంగాన్ని ప్రమాజ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి తెల్లం వెంకట్రావు గారికి వెంటనే సస్పెండ్ చేయాలి, అసెంబ్లీ నుంచి బహిష్కరణ చేయాలి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే మొన్న జరిగినటువంటి కొత్తగూడెంలో లంబాడీల బల బల ప్రదర్శన చూపించాం, అదే బల ప్రదర్శన అంతకు మించి గాంధీ భవన్లో రుచి చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీ తెల్లం వెంకట్రావు గారికి, సోయం బాపురావు గారికి పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ జరిగే పరిణామాన్ని భరించాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నా. అలాగే దీన్ని ప్రభుత్వం వెంటనే రెండు రా రెండు సామాజిక వర్గ నాయకులకు దగ్గర కూర్చోబెట్టి దీన్ని మాట్లాడాలి. తండాలలో లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తున్నాయి, తండాలలో ప్రాణాలు పోయే అవసర పరిస్థితి నెలకొన్నది. నిన్నగాక మొన్న మా యొక్క గౌరవ సభ్యురాలు చారులత రాథోడ్ గారి ఇంటిని ముట్టడి చేయడానికి అక్కడ గోండ్ కోయ సోదరులు సిద్ధమయ్యారు. ఎవరి వల్ల, దీనికోసం ఎవరికి లాభమవుతుంది? మేము గౌరవ మంత్రివర్యులు సీతక్క గారిని హైదరాబాద్లో తిరగనివ్వమా, తిరగనిస్తామా? ఆమె మినిస్టర్ క్వార్టర్స్ని ఆ ము- ముట్టుకునే శక్తి మాకు లేదనుకుంటారా? ములుగులో మేము ముట్- ఆ అడ్డుకోలేమా? తెల్లం వెంకట్రావు గారి ఇల్లును మేము ముట్టడి చేయలేమనుకుంటారా? సోయం బాపురావు గారి ఇల్లు ముట్టడి చేయలేమనుకుంటారా? కేవలం పది లక్షలు మాత్రమే మీరు ఉన్నారు. ముప్పై ఐదు లక్షలు మేము ఈ రాష్ట్రంలో ప్రతి అడుగులో మేము ఉన్నాము. మేమంటున్నది సామరస్యంగా మనకు కావాల్సిన రోడ్ల గురించి మాట్లాడదాం, వీధి దీపాల గురించి మాట్లాడదాం, మన పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడదాం, మన స్కూల్లో మన స్కూల్లో టీచర్ల గురించి మాట్లాడదాం, మన స్కూ మన వ్యవస్థలో మనకు కావాల్సిన హక్కుల గురించి మాట్లాడదాం. కానీ ఎవరు ఎక్కడ జీవించే హక్కులు ఇవ్వడానికి మాట్లాడే నైతిక అర్హత లేదు. ఇంకోసారి కూడా నేను గుర్తు చేస్తున్నా, సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టుకి అర్హత లేదు. ఈ లంబాడీలు ఎస్టీ జాబితా ఉండడానికి మరి పోవడానికి సుప్రీం సుప్రీంకోర్టుకి కేవలం డైరెక్షన్ మాత్రమే ఇవ్వగలరు. కానీ తీర్పు ఇచ్చే అర్హత సు గౌరవ ఆ, భారతదేశ అత్యున్నత స్థానానికి సుప్రీంకోర్టుకి లేదనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అలాగే నా తెగలకు, భారతదేశంలో ఏడు వందల నలభై తెగ పైచిలుకున్నటువంటి తెగలకు నేను విజ్ఞప్తి చేసి మరి ఒక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడ ఎవరు కూడా తొందరపడకుండా సామరస్యంగానే మనం మాట్లాడుకోవాలి. ప్రభుత్వం దీన్ని వెంటనే స్పందించి రె- ఇద్దరి రెండు కులాల నాయకులను పిలిపించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.